హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. జూలై నెలలో మేషరాశి వారి జీవితం తలకిందులు అవుతుంది. మేషరాశి వారు ఈ జూలై నెలలో మూడు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ జూలై నెలలో మీకు ఏ విధంగా ఉంటుందో, మీరు ఎటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో మేషరాశి మొదటిది. ఈ రాశి వారు అగ్నితత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి వీరు ఉత్సాహవంతులు, ధైర్యవంతులు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారుగా ఉంటారు. వీరు వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సహసన్నితమైన పనులు చేయడానికి వెనకాడరు. స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. అంగీకరించడం వీరి కోపం ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మొండితనం కూడా వీరిలో ఒక లక్షణం. లక్షణాలను సాధించడానికి ఎంత కష్టపడినా అయినా వెనుకాడరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై నెలలో కొన్ని గ్రహాలు స్థానాలు మేషరాశి వారికి ముఖ్యమైన ప్రభావాలను చూపవచ్చు. ఈ సమయంలో ముఖ్యంగా శని, రాహువు, కేతువు వంటి గ్రహాల స్థలాలు వంటి దృష్టి మేషరాశి వారి ప్రభావం చూపగలదు. మేషరాశి వారికి జూలై 2025వ నెల సాధారణంగా మిశ్రమ ఫలితాలను ఇవ్వవచ్చు. కొన్ని రంగాలలో సానుకూలత వృద్ధి కల్పించేటువంటి మరికొన్ని రంగాలలో సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ నెలలో మీరు మీ ప్రవర్తన, మాట తీరు మరియు ఆర్థిక వ్యవహారాలలో మరింత అప్రమత్తంగా ఉండాలి. మొదటిగా జూలై నెలలో మేషరాశి వారి ఆర్థిక విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఈ నెల ఊహించని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది లేదా ఆర్థిక నష్టాలు సంభవించే ప్రమాదం ఉంది. కొన్ని గ్రహాలు ప్రతికూల ప్రభావం వల్ల పెట్టుబడుల్లో నష్టాలు, అప్పులు పెరగడం లేదా వ్యాపారంలో ఆశించని లాభాలు రాకపోవడం వంటివి జరగవచ్చు. కుటుంబంలో అనారోగ్య సమస్యలు, వాహన మరమ్మతులు వంటివి అనవసరాలు లేదా ఇతర ఆత్మిక పరిస్థితులు ఊహించని ఖర్చులో దాడి తీయవచ్చు. ఇది బడ్జెట్పై మానవత్వం తేగలదు. తొందరపాటు నిర్ణయాలతో లేదా అసంపూర్ణ సమాచారంతో పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు రావచ్చు. ముఖ్యంగా స్టాక్ మార్కెటింగ్, రియల్ ఎస్టేట్ లేదా కొత్త వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఎవరో చెప్పారు లేదా ఆకర్షణీయమైన పథకాలను చూసి మోసపోకుండా ఉండడం ముఖ్యం. అవసరం లేని వాటికి ఖర్చు చేయడం లేదా సరైన ప్రణాళిక లేకుండా అప్పులు తీసుకోవడం వల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. అప్పులు తీర్చడం కష్టంగా మారవచ్చు. ఈ నెలలో ఆర్థిక మోసాలు గురయ్యే అవకాశం ఉంది.
సింపుల్గా లేదా నకిలీ వంటి పథకాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా మీకు భారీ లాభాలను ఆశ చూపి డబ్బు కలిగించే తక్షణమే అనుమానించాలి. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురు కావచ్చు. రియల్ డిమాండ్ తగ్గ లేదా సఫరీ సమస్యలు ఆధారపడే ప్రభావం చేయవచ్చు. సరైన ప్రణాళిక లేకుండా కొత్త ప్రాజెక్టులు చేపట్టడం నష్టాలకు దారితీయవచ్చు. అనుకోకుండా ఆదాయ మార్గాలు దెబ్బతినడం లేదా ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల ఆదాయం తగ్గవచ్చు. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది. ఈ నెలలో మీరు ఆర్థిక విషయంలో అప్రమత్త కాపాడుకోవాలిగా సూచిస్తుంది. మీరు ఆర్థిక విషయంలో తగిన ఫలితాలు పొందుతారు. ఈ పరిస్థితి ఎదుర్కోవడానికి మీరు ఈ నెల ప్రారంభంలోనే బడ్జెట్ను రూపొందించుకోవాలి. మీరు ఆదాయము ఖర్చులను లెక్కించుకోండి మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ప్రతి ఖర్చును ట్రాక్ చేయండి మంచిది. వీలైనంత వరకు డబ్బు పొదుపు చేయడానికి ప్రయత్నించండి. అకస్మాత్తుక అవసరాల కోసం కొంత మొత్తాన్ని పక్కన పెట్టండి. అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవడం చాలా ముఖ్యం. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోండి. పూర్తిగా పరిశోధన చేయకుండా ఎటువంటి పెట్టుబడులు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. రిస్క్ ఎక్కువగా ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. అనవసరం లేని అప్పులు తీసుకోకుండా డిజిటల్ కార్లింగ్ వంటివి ఉపయోగించకండి. అనవసరమైతే అప్పులు తీసుకోకుండా ఉండండి మరియు ఇది తిరిగి చెల్లించాలి అంటే ప్రణాళిక కలిగే అవకాశం ఉంటుంది. వ్యక్తుల సమస్యల నుంచి వచ్చే ఫోన్ కాల్స్, మెసేజెస్ జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక వివరాలు ఎవరికి షేర్ చేయకండి. మీ బ్యాంక్ ఖాతా వివరాలు, పిన్ నెంబర్స్, OTP వంటి ఎవరికి ఇతరులకు ఇవ్వకండి. రెండవది, మేషరాశి వారు తమ సంబంధాల విషయంలో ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో వల్ల విషయంలో ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, భాగస్వాములతో, స్నేహితులతో మరియు సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తగాదాలు, తేడా అభిప్రాయ విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. మీ కోపం, తొందరపాటు స్వభావం సంబంధాలను దెబ్బతీసే అవకాశం ఉంది. సరిగ్గా కమ్యూనికేట్ చేయడం వల్ల లేదా ఒకరి మాటలు ఒకరు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. చిన్న విషయాలను కూడా పెద్ద తగాదాలకు దారి తీయవచ్చు. మేషరాశి వారికి సహజంగానే కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో గ్రహ ప్రభావం వల్ల కోపం మరింత పెరిగే అవకాశం ఉంటుంది, తెచ్చిపెట్టే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు, ఆలోచించకుండా మాట్లాడడం సంబంధాలను దెబ్బతీస్తుంది. మీ సంబంధాలలో సమస్యలు సృష్టించవచ్చు. ఎదుటి వారి అభిప్రాయాలను గౌరవించడం, మీదే సరైనది అని తట్టుబాటు వల్ల ఘర్షణ తలెత్తవచ్చు. జీవిత భాగస్వామితో లేదా ప్రేమ బంధంలో ఉన్నవారికి ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. ఒకరినొకరికి సమయం కేటాయించుకోకపోవడం, నమ్మకం లేకపోవడం, చిన్న చిన్న విషయాలపై వాదించుకోవడం వంటివి జరగవచ్చు. కుటుంబ సభ్యులతో కొన్ని వాదాలు లేదా విభేదాలు ఉండవచ్చు. తల్లిదండ్రులు, తోబుట్టువులు లేదా ఇతర కుటుంబ సభ్యులతో అభిప్రాయ విభేదాలు తలెత్తవచ్చు. ఆస్తి తగాదాలు, ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ విషయంలో భిన్నమైన అభిప్రాయాలు దారితీయను. స్నేహితులతో చిన్న చిన్న విషయాలపై అపార్థాలు రావడం వల్ల దూరం పెరిగే అవకాశం ఉంది. అపార్థాలు రావడం వల్ల దూరం పెరిగే అవకాశం ఉంది. పుకార్ లేదా మూడో వ్యక్తిగత వల్ల స్నేహ బంధాలు దెబ్బతినవచ్చు లేదా ఉన్న అధికారులతో సంబంధాలు లోపించవచ్చు. మీ అభిప్రాయాలను ముందుగా చెప్పడం లేదా ఇతరులతో సహకరించకపోవడం వల్ల పని ప్రదేశంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఈ సవాళ్లను అధిగమించుకోవడానికి ఎటువంటి వారు చెప్పినా ఓపికగా వినండి. వారి కోపం నుండి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. త్వరగా తీర్పులు ఇవ్వకండి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొంత సమయం తీసుకోండి. లోతైన స్వభావం తీసుకోండి లేదా 1 నుండి 10 వరకు లెక్కబెట్టుకోండి. మీ ప్రియమైన వారితో న్యాయమైన సమయాన్ని గడపండి. వారికి సమస్యలను వినండి. వారికి మద్దతుగా నిలబడండి. ఇక మూడవది, జూలై నెలలో మేషరాశి వారు తమ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాలి. ఈ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, శరీర అలసట మరియు చిన్నపాటి ప్రమాదాలు. కొన్ని గ్రహాల ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి బలహీనంగా పడవచ్చు లేదా పాత రోగాలు తిరిగి రావచ్చు. పని ఒత్తిడి, కుటుంబ సభ్యుల ఆర్థిక ఆందోళన లేదా ఇతర వ్యక్తిగత సమస్యలు మానసిక తిరిగి నిద్రలేని ఆందోళన, డయాబెటిస్ వంటి సమస్యలు సృష్టించవచ్చు. ఆర్థిక పని భారం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల శరీర అలసట పెరుగును. ఇది రోగనిరోధక శక్తి తగ్గిస్తుంది మరియు మీరు సులభంగా వ్యాధులను నిరోధించు చేస్తుంది. అనారోగ్యమైన ఆహారపు అలవాట్ల, సమయానికి తినకపోవడం లేదా బయట ఆహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. కడుపు నొప్పి వంటివి సాధారణంగా ఉంటాయి. ఈ నెలలో తొందరపాటు వల్ల చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వంటిగా ఉండాలి. జాగ్రత్త లేదా పని ప్రదేశంలో అప్రమత్తం అవసరం. పదునైన లేదా ఇతర చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం ఉంది. వాతావరణ మార్పుల వల్ల జలుబు, దగ్గు, ఫ్లూ సాధారణ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మీరు ఒక నిరుద్యోగ శక్తిగా బలంగా ఉండవడం ముఖ్యం. మీకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ఉదాహరణకు కీళ్ళ నొప్పుల వంటివి ఈ నెలలో ఇవి తిరిగి రావడానికి లేదా తీవ్ర ప్రభావం అవకాశం ఉంది. ఒత్తిడి లేదా ఇతర కారణాల వల్ల నిద్ర సరిగ్గా పట్టకపోవడం వల్ల రోజంతా అలసటకు గురి అవుతూ అనిపించవచ్చు. ఇది మీ మానసిక మరియు శారీరక ఆరోగ్య ప్రతికూల ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఈ నెల మధ్యలో మీ బంధం మరియు ఆరోగ్యం రెండిటి నుండి ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ నెలలో ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కాబట్టి వీటిని ముందుగానే గుర్తించి పరిష్కరించుకోవడం ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సమయమైన ఆహారం తీసుకోండి, చాలా ముఖ్యం. ఇక నచ్చినది ఏదైనా శరీర వ్యాయామం చేయండి. మీ శరీరాన్ని చురుకుగా ఉంచుకోండి మరియు మానసిక ఒత్తిడిని తగ్గించండి. ప్రతిరోజు కనీసం 7 నుండి 8 గంటలు నిద్రపోవడం ముఖ్యం. తగినంత విశ్రాంతి మీ శరీరానికి, మనసుకు అవసరం. నిద్రలేని అనారోగ్య సమస్యలు దారితీస్తుంది. ఒత్తిడి తగ్గించుకోవడానికి మార్గాలు కనుగొనండి. యోగా, ధ్యానము, ప్రయాణము, సంగీతం వినడం, పుస్తకాలు చదవడం లేదా ఏదైనా అభిరుచి తెంచుకోవడం వంటివి చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మూడు ప్రధాన విషయంతో పాటు మేషరాశి వారు 2025 జూలై నెలలో కొన్ని సాధారణ సలహాలు పాటించడం వల్ల సానుకూలత ఫలితాలను పొందవచ్చు. మేషరాశి వారు సహజంగా ధైర్యం ఉంటుంది, కానీ ఈ నెలలో సహజంగా కూడా చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను ఓపికగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి పనిని ప్రణాళికబద్ధంగా చేయండి. ఆర్థిక విషయాలు, సంబంధం మరియు అనారోగ్యం పట్ల సరైన ప్రణాళికను కలిగి ఉండడం. మీపై మీకు నమ్మకం చూపించండి, కానీ అసహభావం లేకుండా ఉండండి. మీ బలాన్ని గుర్తించండి, మీ బలహీనతను తగ్గించుకోండి దానికి ప్రయత్నించండి. కొంత సమయం అకస్మాత్తుక విషయాలకు కేటాయించండి. ధ్యానం, పూజలు లేదా ప్రార్థనలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉంటుంది. సానుకూలంగా ఆలోచించడం వల్ల మీకు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. కొన్ని సవాళ్ళు ఎదుర్కొనేటప్పుడు నిరాశ చెందకుండా ప్రతి సవాలుకు కూడా అవసరంగా భావించండి. మీకు ఏదైనా విషయంలో సృష్టిగత లేకపోతే నమ్మిదిన వ్యక్తులు లేదా నిపుణుల సలహాలు తీసుకోండి. ఇది మీకు సరైన నిర్ణయాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. మీ ఆలోచన కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ భావాలను పంచుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా 2025 జూలై నెలలో మేషరాశి వారు కొన్ని హెచ్చు తగ్గులతో కూడుకున్నది. ఈ నెలలో మోసం వంటివి ఉన్నాయి. వ్యవహరించడం ద్వారా చాలా అవసరం. జాగ్రత్త ప్రణాళిక చేయడం, అనవసరమైన ఖర్చులు తగ్గించడం, సంబంధాలు సన్నిహితంగా వ్యవహరించడం మరియు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ద్వారా మీరు ఈ సవాళ్ళను విజయవంతంగా ఎదుర్కొంటారు. ప్రతికూలంగా ఆలోచనగా ఉంటారు. సానుకూలత కల్పించడం ద్వారా మీకు ఈ నెలలో మంచి ఫలితాలు పొందవచ్చు. ఇక మేషరాశి వారు శుభ ఫలితాలను పొందడానికి మరియు అశుభ ఫలితాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించవచ్చు. ప్రతిరోజు లేదా మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తర శతకమాలి పఠించడం వల్ల స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి నాగదేవత కూడా పూజ చేయవచ్చు. ఈ నెలలో పంచమి లేదా ఇతర శుభదినాలలో నాగదేవతకు పూజలు చేయడం చాలా మంచిది. పాలు పోయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి పాయసము, శనగలు, మినుములతో చేసిన ఆహార పదార్థాలు నైవేద్యంగా సమర్పించవచ్చు. వీరికి వీలైనప్పుడల్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకోవడం వల్ల సానుకూలత వాతావరణం ఏర్పడుతుంది. మరి మేషరాశి వారు ఈ జూలై నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 4, 12, 14, 18, 23, 29. ప్రతికూలమైన తేదీలు 7, 9, 16, 21, 25, 27. ఇవి జూలై నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.